నీ రూల్స్ చెప్పే అధికారులు వెళ్ళేవాళ్ళు, రూల్స్ చెప్పే అధికారులు అక్కడ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో వివాదం ఎదుర్కొంటున్నటువంటి నవీన్ మిట్టలు, అరవింద్ కుమార్లు, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ గొడవ చేసినటువంటి ప్రవీణ్ ప్రకాష్లు, they are binding అనమాట.
హ్మ్. హ్మ్.
రూల్స్కి బైండ్ అయ్యేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ సొంత ప్రజాప్రతినిధులు వచ్చిన అధికార పక్షంలో ఉన్న వాళ్ళని ఇదిగో ఇది రూలు, కావాలంటే మీరు వెళ్ళి బాబు గారితో చెప్పించుకుని ఆర్డర్ తెచ్చుకోండి, ఆర్డర్ తెచ్చుకోండి, చెప్పించుకోండి అని చెప్పేవాళ్ళు కదా, ఆర్డర్ తెచ్చుకోండి అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
వీళ్ళు వెళ్ళి ఆర్డర్ అడిగితే ఏమయ్యా తప్పు కదా అదని మందలించి పంపించేవాళ్ళు. దాంతో కంట్రోల్లో ఉండేది ఆ రోజు.
హ్మ్.
ఇవాళ ఏం చేసాం మనం, ఒక ఎమ్మెల్యేకి అంటే వీళ్ళందరూ చెప్పారు కాబట్టి మనం ఓడిపోవడానికి కారణం మొన్న కూడా మీరు మాకు స్వేచ్ఛ ఇవ్వట్లేదు, మాకు స్వేచ్ఛ ఇవ్వట్లేదు అన్నారనేసి విచ్చలవిడి స్వేచ్ఛ ఇచ్చారు.
హ్మ్.
ఇవాళ రోజున ప్రభుత్వంలో ఏ పని జరగదు, ఏది జరగాలన్నా త్రూ ఎమ్మెల్యే.
హ్మ్.
రిజిస్ట్రేషన్ అంటే కోటి రూపాయల పైన ప్రాపర్టీకి సంబంధించి రిజిస్ట్రేషన్ కూడా ఎమ్మెల్యేతో ఓకే చేయించుకోవాలట.
హ్మ్.
పల్లెటూళ్ళలో ఏందది, నా పొలం నేను నీకు అమ్ముకుంటే మధ్యలో ఆయన ఎవడు చెప్పడానికి?
అదే గదా! హ్మ్.
ఆయన వద్దు అయ్యా నువ్వు ఈయనకి వద్దు, మా వాడు ఒక ఐదు లక్షలు తక్కువ ఇస్తాడు కానీ ఆడికి ఇచ్చేయంటే వదిలేసుకోవాలి, మూసేసుకోవాలి.
హ్మ్.
సివిల్ ఇద్దరు అన్నతమ్ముల మధ్యన గొడవలు వస్తే వీళ్ళ మధ్యలో వాళ్ళిద్దరూ రాజీ అవుతున్నా వీళ్ళు ఒప్పుకోవట్లే, ఇలాగ తయారైపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే మనకి ఇదివరకు ఉన్న సచివాలయ వ్యవస్థ లేకపోతే వాలంటీర్ వ్యవస్థ వల్ల కరప్షన్ లేదు.
హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం ఉంటే ఎక్కడన్నా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉండొచ్చునేమో, అంతే తప్పించి కరప్షన్ లేదు.
అవును. హ్మ్.
నాకు ఈ సర్టిఫికేట్ కావాలంటే ఇంటికి వచ్చేసేది, నాకు ఈ పని కావాలంటే ఆ వాలంటీర్ వెళ్ళి సచివాలయ సిబ్బందితో చెప్పి చేయించేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరమైతే మనం వెళ్ళి సంతకం పెట్టాలని సచివాలయానికి రమ్మనేవాడు.
అవును.
పక్కనే సచివాలయం, ఎంత దూరం లేదు, ఒక కిలోమీటర్ దూరం కూడా ఉండేది కాదు.
అవును. హ్మ్.